హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర విషాదం, ఆరుగురు చిన్నారులు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నీటి కుంటలో స్నానానికి దిగి ఆరుగురు చిన్నారులు మృతి చెందారు. అస్పరి మండలం చింగిలి గ్రామంలో జరిగింది. గ్రామానికి చెందిన 5వ తరగతి విద్యార్థులు నీటి కుంటలో స్నానానికి దిగారు. అయితే ఒక్కసారిగా కుంటలో మునిగిపోయారు. స్థానికులు కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. చిన్నారులు నీటిలో మునిగిపోవడంతో ఊపిరి తీసుకోలేకపోయారు. ఆరుగురు చిన్నారులు కూడా చనిపోయారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఆరుగురు చిన్నారుల మృతదేహాలను బయటకు తీశారు. అనంతరం పోస్టుమార్టంకు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఆపటం ఎవరి తరం కావటం లేదు. ఎంతో చలాకీగా ఉండే ఆరుగురు చిన్నారులు ఇక లేరని తెలిసి చింగిలి గ్రామస్తులు సైతం కంటతడి పెట్టుకుంటున్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.